తిరుమల తిరుపతి దేవస్థానాన్ని ఒక రాజకీయ వేదికగా చేసుకొని, లడ్డూనేదో ఒక బాల్గా చేసుకొని రాజకీయ క్రీడ ఆడాలని చంద్రబాబు నాయుడు గారు భావించి చివరికి అందులోనే ఇరుక్కుపోయి కూరుకుపోయి బయటపడే మార్గం తెలియక అందరి దగ్గర తిట్టించుకొని అసహించుకునే పరిస్థితి తెప్పించుకొని దాని నుంచి బయటపడడం కోసం ఊపిరి కూడా ఆడట్లే వాళ్ళకు. అందుకని చెప్పి సిట్ అనే ఒకదాన్ని తీసుకొచ్చారు. ఎవరైనా నమ్ముతారా అండి? ఎవరైనా నమ్ముతారా? చంద్రబాబు నాయుడు గారే అంత దారుణమైన విమర్శలు చేసి ఆయనే మొత్తం కేసు గురించి మాట్లాడేసి ఇప్పుడు సిట్టు తెచ్చాను వాళ్ళు విచారణ చేస్తారంటే దాన్ని నమ్మేది ఎవరు, పెట్టేది ఎవరు? అదొకటి తెచ్చి ఇంకా తెలుగుదేశం పార్టీ మీడియా అంటుంది, ఇంకా దాని గురించి మనం మాట్లాడకూడదు, సిట్టు తేల్చేస్తుంది, లేదు ఇంకా దాన్ని లాగితే రాజకీయాల్లోకి వచ్చేస్తుంది. దాన్ని రాజకీయాల కోసమే లాగారు, ఊపిరాడలేదు, చిక్కుకుపోయారు. ఈ వాళ్ళ టీవీ ఛానల్లో కూర్చున్నటువంటి స్క్రిప్ట్ రైటర్లకు ఏం చేయాలో తెలియట్లే, పిసుక్కుంటున్నారు ఒకరిదొకరు పట్టుకొని. అదే మెదళ్ళు ఏమన్నా స్క్రిప్ట్ ఏమన్నా ఇంకా మరికొన్ని సినిమా కథలు ఏమైనా బయటకు వస్తాయని చెప్పి మెదళ్ళు పట్టుకొని పిసుక్కుంటున్నారు, ఏం దొరకట్లే. అందుకని దాని గురించి ఇంకా మాట్లాడేది రాజకీయాలు చేయొద్దు, సిట్టు సిట్టు తేల్చేద్దని చెప్పి ఆ స్క్రిప్ట్ రైటర్లు ఆ గొర్రెలు ఆ పనికిమాలిన ఆ ఎదవలు పక్కకు కప్పుకుంటున్నారు. ఏం చేస్తారు ఇంకా? ఇక్కడ వాళ్ళకు ఏది చూసినా అన్ని వేలు ఒకవేళ అన్ని వేలు వాళ్ళ వైపే చూపెడుతున్నాయి, రాజకీయం కోసం వాడుకుంటున్నారు, తిరుమల ప్రతిష్టనగా దిగజార్చేశారని. అండ్ నేషనల్ వైడ్ నుంచి కనుక అసలు ఫస్ట్ ఇవన్నీ జరిగి ఉండింటే కేసు ఎందుకు పెట్టలేదు చంద్రబాబు నాయుడు అని చెప్పి ఆ ప్రశ్న కానీ వస్తూ ఉంది. ఇప్పుడు సిట్టు విచారణ చేయాలన్న సిట్టు ఎట్లా విచారణ చేయాలి? ఒక కంప్లైంట్ ఉంటేనే కదా సిట్టు విచారణ చేసేది, ఒక కంప్లైంట్ ఉంటేనే కదా సిట్టు విచారణ చేసేది. అందుకని చెప్పి ఏం చేశారు తాజాగా, అది కూడా నిన్న రాత్రి నిన్న సాయంత్రమే టీటీడీ ప్రొక్యూర్మెంట్కి సంబంధించినటువంటి జిఎం ఆ మురళీకృష్ణన్ ఎవరో అతనితో వెళ్ళి తిరుపతి ఈస్ట్ పోలీస్ స్టేషన్లో కేసు పెట్టించారు. సిట్ వేశారు, వాళ్ళు విచారణ చేయాలంటే ఒక కేసు కావాలి కదా, అక్కడికి వెళ్ళి కేసు పెట్టించారు ఏఆర్ ఫుడ్ డైరీ మీద. అరే ఎప్పుడో జరిగితే ఇప్పుడెందుకు కేసు పెట్టారంటారా? మరి ఏం చేస్తారు వాళ్ళు? ఫస్ట్ రాసుకున్నటువంటి పొలిటికల్ స్క్రిప్ట్లో కేసు పెట్టాలి, సిట్టు వేయాలి అని చెప్పి లేదు, జగన్ను బద్నాం చేయాలి, అదిగో మన వైఫల్యాలను పక్కకు తప్పించుకోవాలి, అదిగో జగన్ మీద బండలు వేయాలి, ఆయన తుడుచుకోలేక పీక్కోలేక అల్లాడిపోతారని చెప్పి వీళ్ళు అనుకున్నారు. కానీ అటువైపు నుంచి చాలా స్ట్రాంగ్ రిప్లై వచ్చింది, కూరుకుపోయారు, ఇరుక్కుపోయారు, బయటపడే మార్గం తెలియదు అని అప్పటికప్పుడు స్క్రిప్ట్లో ఒక భాగం యాడ్ చేశారు, సిట్ అనేది వేద్దామని. ఆ నెక్స్ట్ సిట్టు దానిపైన చేయాలి అంటే ఒక కేసు కావాలి కాబట్టి ఇంకొకరితో వెళ్ళి కేసు పెట్టించారు. చూడండి, ఈ మొత్తం ఎపిసోడ్లో చంద్రబాబు కూరుకుపోయారని ఆ తిరుమల తిరుపతి శ్రీవారిని కనుక కూరుకుపోయేలా చేద్దాం, నేను కూరుకుపోతే ఆయన కూరుకుపోవాలి అని చెప్పి చంద్రబాబు గారు డిసైడ్ అయినట్టున్నారు. ఏమన్నా అర్థం పర్థం ఉందా? కేసు పెట్టిన తర్వాత సిట్ వేయలే, సిట్ వేసిన తర్వాత కేసు పెట్టారు.
అది కూడా ఇంకా ఇంట్రెస్టింగ్ ఏంది, ఇదంతా ఇదేం వ్యవహారం, ఇప్పుడేం కేసు, అసలు సంబంధం లేని కేసులని ఆ ఈస్ట్ పోలీస్ స్టేషన్లో ఇన్స్పెక్టర్గా ఉన్నటువంటి మహేశ్వర్ రెడ్డి ఆయన కేసు తీసుకోలేదంటే వీళ్ళు చెప్పినట్లు వినలేదట. అందుకని రాత్రికి రాత్రి ఆయనను వీఆర్కి పంపించేసి వీళ్ళకి కావాల్సిన ఒక అధికారిని ఆయనకి వేసుకొని కేసు తీసుకున్నారు. ఏం డ్రామాలు, ఏం డ్రామాలు చూడండి. అసలు ఎంత అద్దుమానం, ఎంత అన్యాయం. బే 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 అసహ్యం వేస్తుంది నిజంగా. ఈ మొత్తం వీళ్ళ అందరినీ చూస్తుంటే ఈ సిస్టమ్ ఏంటో, ఈ చెత్త రాజకీయం ఏంటో, ఈ పాలకులు అనబడే వాళ్ళు వాళ్ళ బే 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 అసహ్యమే అసహించుకుంటారు తనను తను చూసి. ఇంత నీచత్వానికి నేను ఇంకా దిగజారలేనులే, వద్దురా బాబు, నాకున్న అసహ్యమే చాలు, ఇంత అసహ్యపరంగా నేను చేయలేనులే.